Hi viewers, welcome back to Fata Fut News. అందంగా ఉండడమే ఆమె చేసిన పాపం. తన భార్య అందంగా ఉందని భావించి ఆమెను హత్య చేయాలనుకున్నాడు ఓ దుర్మార్గుడు. అయితే హత్య చేస్తే జైలుకు వెళ్లాల్సి వస్తుందని భావించాడు. ఆమెను వ్యభిచార గృహానికి అమ్మితే భార్య బెడద తప్పడమే కాదు, డబ్బులు కూడా వస్తాయని భావించాడు. కానీ నిందితుడు సద్దాం ప్లాన్ బెడిసి కొట్టింది. పోలీసులకు చిక్కి ప్రస్తుతం జైలు ఊచలను లెక్కిస్తున్నాడు. ఈ ఘటన న్యూఢిల్లీలో చోటు చేసుకుంది. న్యూఢిల్లీలో నివాసం ఉండే సద్దాంకు కొన్నేళ్ల క్రితం వివాహమైంది. తన భార్య అందంగా ఉంటుంది. ఆమె అందంగా ఉండడమే ఆమెకు శాపంగా మారింది. భార్యాభర్తలు బయటకు వెళ్లిన సమయంలో ఆమెను ఇతరులు చూసేవారు. దీంతో సద్దాం వారితో గొడవకు దిగేవాడు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.